ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా డిన్నర్ టైము. అందరు మంచిగా రెడీ అయ్యి భోజనాలు చేయడానికి రెడీ అయ్యి మంచిగా మేకప్ వేసుకొని రెడీ అయ్యారు. ఇలా డిన్నర్ వచ్చేసి ఎగ్ పులుసు, మా నాగేశ్వర గారు చేశారనమాట ఈరోజు.
కోడిగుడ్ల పులుసు
నిన్ననే మా సీను గారు చేసిండ్రు చికెను, ఈరోజేమో నాగేశ్వర గారు ఎగ్ పులుసు చేసిండ్రు. అలాగే చేసిర్రు అన్న.
చేశారు.
మామిడికాయ పచ్చడి,
నువ్వు అర్థం కాదు ఎవరికి.
అదేంటిది?
మామిడికాయ పచ్చడి, కలంకాయల పప్పు.
అమ్మో, మామిడికాయ పచ్చడి, మధ్యాహ్నం చేసిన పప్పు.
పులుసు కోసం
బాగుందండి.
చాలా బాగుంది. కోడిగుడ్ల పులుసు
ఈ రోజుకి ఇంతేనండి.
మెత్తగా వేసిందా?
అది ఇక్కడ శ్రీనివాస్ కూడా ఉన్నాడు.
సూపర్ ఉంది. ఒకటే సార్ కోడిగుడ్డ.
ఒకటే వేస్తుందా ఎవరైనా?
మా ఇంట్లో కోళ్ళు పెట్టట్లేదు, కొనుక్కొచ్చుకుంటున్నాం.
నాకు రెండు వేస్తారు మా ఇంట్లో.
అది
మా దీవెన బాబు ఏదో అంటుండు చూడు.
అనకాని
మా ఇంట్లో నాకు రెండు వేస్తారు.
అవునారా? మాకు అంతే.
ఎవరు ఏది నీకు, నువ్వే వేసుకుంటావు.
లేదు, వేసుకుంటావు.
ఇద్దరు
ఇద్దరు సింక్లో ఉంటారు నువ్వు బాగా.
నేను అన్నయ్యకి వేస్తాను, రోజు రెండు వేస్తాను కోడిగుడ్లు.
మరి నాకెందుకు అది ఒకటే ఎగ్గేస్తావు ఇంటికి వచ్చినప్పుడల్లా?
మా ఆయన కష్టపడుతున్నానని రెండు ఎగ్స్ వేస్తాను.
నేను కూడా కష్టపడి ఖమ్మం నుంచి వస్తాను హైదరాబాదు.
ఎవరి కోసం?
ఒక్కసారి వచ్చినందుకు ఇన్ని మాటలు బాబాయ్.
నా కోసం కాకపోయినా
ఏదో ఒక్కసారి
గుడ్డు కొనుక్కొచ్చింది నేను.
ఉడకబెట్టింది నేను,
వండింది ఆయన.
అది నువ్వు వెనకరా, నేను ఉడకబెడతా.
కొట్టింది. సరే. ఖమ్మంలో గుడ్లు తెలుసా నీకు?
నువ్వు
ఖమ్మంలో గుడ్లు ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
గుడ్లే అంటారు.
సీనే ఒకటి తెలుసా? చెప్పండా?
చెప్పండి రా, రా, అమ్మండి రా.
మంట. ఓకే, ఇంకా నేనైతే తిన.
ఎంత కమ్మగా చేసిరండి డాక్టర్ గారు మీరు. రేపు మీకు ఫోన్ చేస్తా.
కోడిగుడ్లు కావాలా?
వేసుకో బైక్ చూసి.
ఎలా చేస్తాను?
మా సునీత ఇక్కడ కూర్చొని ఇందాక అటు నుంచి కనిపించలేదు సునీత.
అన్నపూర్ణలా కూర్చుంది మా వదిన, అన్నపూర్ణ దేవత.
అన్నపూర్ణ దేవత అంట.
అయినా గుడ్డు అయిపోయినా కదా అప్పుడే.
అమ్మ పులుసు.
ముందే పెట్టుకుంటున్నాడు.
అలాగే నాకు ఒకటి ఇదే సార్,
ఎవరికైనా ఒకటే వేస్తారా? రెండు మూడు వేసుకోరు.
నేను తిననుగా శ్రీను, నీకు ఇస్తాలే.
ఎందుకంటే శనివారంగా, అందుకే మా వదిన నాకు ఇస్తాను. మళ్ళీ నేనే
ఆ, ఆ,
నేనే వచ్చుకోలేదులే.
నేనేనే నానూనే,
రెండు కోడిగుడ్లు నీకు అప్పేస్తా.
ఆ, నేను
నేనేనే నానూనే నానూనే నేనూనే.
అది అంటే కాదు అను బాబాయ్, టంగ్ ట్విస్టర్. నా నూనె నీ నూనె అని నేను అన్నానా?
అటు ఎందుకు ఉంచాలి వాడికి వెళ్ళి గుడ్లు?
నీ నూనె నా నూనె నేను అన్నానా?
అది రాదు.
నీ నూనె నీ నూనె నా నూనె నా
సీను.
ఆ నూనె నేనే నేను తింటున్నాను కదా.
హాస్పిటల్లోనే కానీ నువ్వు ఏడవకుండా నవ్వామనుకో.
అరే ఫస్ట్ మనం ఇక్కడ ఫ్రెండ్స్ అని తెలుస్తేనే కదా మిమ్మల్ని హాస్పిటల్ వచ్చి నన్ను ఏడ్చేది. డైరెక్ట్గా వచ్చి ఏడుతావు నువ్వు, అందరికట్లా ఏడుతావు నువ్వు.
ఎందుకు బాబాయ్ అట్లా? నీకెందుకు ఆ డౌట్స్ వస్తాయి?
ఏమో మరి.
అదే వస్తారు బాబాయ్కి ఎవరు వస్తారు ఇప్పుడు.
అమ్మో, కుంజుమోహన్
మా వదినే
నిన్ను చూపించ లైట్ పోద్దారా? డాక్టర్ గారు చేసిన వంటకం, మా ఫ్రెండ్ డాక్టర్.
బాగుంది. ఫస్ట్ టైం మా నాన్నగారు గారు చేసినప్పుడు తినడం. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, మీరు చేసి పెట్టండి చేసి పెట్టండి తింటా అంటే సార్ చేస్తా సార్ చేస్తానన్న.
అవును.
ఇవాళ కుదిరింది.
వాళ్ళ కుదిరింది, బాగుంది.
బాగుందా?
ఓ ఎవరిని ప్లేట్ చేస్తున్నారు?
ఈ సంగతి చెప్తాను. చెప్తాను. డాన్స్ వచ్చండి కానీ ఒక స్టెప్ కూడా రాదు.
ఏ అయిపోయి పరువు బాయ్.
శ్రీను దగ్గర డాన్స్ నేర్చుకుంటున్నా నేను. డాన్స్ నేర్పన్నా.
ఎన్ని టేకులో మా వదినకి.
అవును, నాకు రాదనే చెప్తున్నా. నేను వస్తే వస్తుందని చెప్తాను.
అమ్మా నువ్వు బాబాయ్ వదిలే.
నువ్వు అట్లా రాకపోయినా నాకు వచ్చని చెప్తావుగా. నాకు రాదు, యోధ నేర్పిద్ది అప్పుడప్పుడు స్టెప్స్ ఇలా అని.
అన్నపూర్ణ అమ్మ, ఆ కోచ్ ఎవరు? నేనే.
అబ్బా ఇది అంత సీన్ లేదు.
కోచ్ అంట.
కోచ్ ఏందిరా?
Cricket coach
cricket cricket కాదు, cricket.
కాదు, Basking ball coach.
Basking.
అమ్మా,
Daddy boxing basket మొత్తం కలిపి బాస్కింగ్.
వాడికి అదే వస్తుంది ఇప్పుడు, గుడ్లు తిన్నాడుగా.
ఏం చేస్తా నాకే తెలియదు, నాకే
అమ్మా.
సాల్వ్ సంగతి చెప్తాను.
అమ్మా.
వీళ్ళకి తెలియని బొమ్మ.